అస్సాంలో ఒకవైపు ఈ రోహింగ్యా ముస్లింలతోనే వాళ్ళు పడలేక అనేక విధాలుగా వీళ్ళని పట్టుకుంటూ ఎంతోమంది అక్కడ స్థానికులుగా చలామణి అయిపోతూ ఒకవైపు అక్కడ విధ్వంసం సృష్టిస్తుంటే ఈ నకిలీ డాక్టర్లు ఏమొచ్చేసి ఎంతో మందికి సర్జరీలు చేసేసి ప్రాణాలు తీసేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు హిమంత్ బిశ్వ శర్మ ఈ నకిలీ డాక్టర్లను పట్టుకోవడానికి ప్రత్యేకంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఆ టీం వచ్చేసి మరొక రెండు మూడు టీములైనా ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళకి అథారిటీ ఇచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే ఒక్క నకిలీ డాక్టర్ కూడా ఉండడానికి వీలు లేకుండా ఈ నేరాలకు పాల్పడుతున్నటువంటి డాక్టర్లని, హాస్పిటల్ని వెంటనే గుర్తించి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళేమొచ్చేసి సపరేట్గా ఒక కేసు నమోదు చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ స్పెషల్ కేసులు నమోదు చేసి వాళ్ళ తాట అయితే తీస్తున్నారు. ఇప్పుడు శ్రీభూమి అనే ప్రాంతంలో పులోక్ మలాకర్ అనే ఒక వ్యక్తి అయితే బయటపడ్డాడు. వాడు డాక్టర్ అంటే ఎంబీబీఎస్ ఇంకా పూర్తి చేయలేదు, ఎంబీబీఎస్ చదవాలనుకున్నాడంట. చదవడానికి అంత డబ్బు లేదని వెంటనే వాడు బయటకు వచ్చేసి ఒక దొంగ సర్టిఫికేట్లు సంపాదించేసి నకిలీ సర్టిఫికేట్లు డాక్టర్గా చలామణి అయిపోతున్నాడు. అది రెండు ఆసుపత్రిలో గైనకాలజిస్ట్గా చలామణి అవుతుండడమే కాకుండా యాభై మందికి సర్జరీలు కూడా చేసేసాడు. ఆ రోగులకి అలాగే రోగులతో వచ్చినటువంటి మిగతా వారికి కూడా వీడి మీద అనుమానం రావడంతో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు వీడిని పట్టుకున్నారు. అది కూడా ఆపరేషన్ చేస్తుండగానే పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత తీగలాగితే డొంకంతా చెప్పేశాడు వీడు. వీడి గురించి ఒక్కడ కాదంట, మొత్తం పన్నెండు మంది పదిహేను మంది వీడు వీడికి స్నేహితులు వీళ్ళందరూ కలిసి ఈ విధంగా చేస్తున్నారు. అంటే ఎంత దారుణమో చూడండి. ఆ యాభై మంది ఇప్పుడేమొచ్చేసి కొంతమంది ఆపరేషన్స్ ఫెయిల్ అయిపోతే కొంతమంది చనిపోయారంట. అవన్నీ ఎవరు చెప్పలేదు, బయటికి రాలేదు. ఇప్పుడేమొచ్చేసి వీడి గురించి బయటకు వస్తే వీడి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మన దేశం ఉంది. వీడినేమొచ్చి పట్టుకొని మొత్తానికి పోలీసులు అయితే తాట తీస్తున్నారు. ఇప్పటికే ఈ బృందం అనేక మందిని అయితే పట్టుకోవడం జరిగింది. అంటే ఒక్క అస్సాంలోనే కాదు, దేశంలో చాలా ప్రాంతాల్లో ఫేక్ ఐఏఎస్లు, ఈ ఫేక్ ఐపీఎస్లు, ఫేక్ పోలీసులు. ఆడెవడో ఉత్తరప్రదేశ్లో ఒక పోలీస్ స్టేషనే ఒక సంవత్సరం పాటు నడిపేశాడు. ఇక మన టోల్ గేట్ల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. ఇన్ని టోల్ గేట్లు పట్టుకున్నా ఇప్పుడు మనం దేశం మొత్తం కడుతున్నటువంటి టోల్ గేట్లలో ఒక వెయ్యి వరకు టోల్ గేట్లు ఉంటాయి. ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల టోల్ గేట్లు ఉన్నాయి కదా. ఇందులో కనీసం ఒకటి రెండు అయినా ఫేకే. మనకి ఇవన్నీ తెలిసినా కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటాం మనం.